హలో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. మీ అందరితోని లాస్ట్ టైం వీడియోలో చెప్పాను కదా, ఇల్లు అయితే షిఫ్ట్ అవ్వాలి హైదరాబాద్కి అని. పిల్లలు స్కూల్ కోసం చూస్తున్నాం ఉన్నాం కదా, అదేవిధంగా మాకైతే పిల్లల్ని జాయిన్ చేయడానికి ఒక స్కూల్ అయితే దొరికింది, LAKSHYA OLYMPIAD SCHOOL అనమాట. మేము ఫస్ట్ టూ డేస్ ఆలోచించామండి స్కూల్లో జాయిన్ చేయడానికి, ఎందుకంటే కొత్త స్కూల్ కదా, కొత్త స్కూల్ అనేసరికి ఇలానే ఆలోచిస్తారేమో, మేము కూడా అలానే ఆలోచించాం. కానీ ఒక్కసారి స్కూల్కి వెళ్ళి మేడమ్స్తో మాట్లాడి స్కూల్ అంతా చూసిన తర్వాత అస్సలు ఆలోచన లేకుండా జాయిన్ చేస్తామన్నమాట. మా హస్బెండ్ అయితే అసలు ఎంత ఆలోచిస్తారో పిల్లల స్కూల్ విషయంలో, అలాంటిది ఆయన అస్సలు ఎటువంటి భయం పెట్టుకోకుండా జాయిన్ చేద్దామని చెప్పి అన్నారు. ఎందుకు అనేది మేము వెళ్ళి అక్కడ మాట్లాడి మొత్తం స్కూల్ అంతా చూసిన తర్వాత నాకు అర్థమైందనమాట. మీకు కూడా ఈ వీడియోలో అర్థమవుతుంది. నేను మొత్తం కూడా వీడియో అనేది చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నాను, అన్నీ కూడా మీకు ఇందులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే కనుక లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకున్నారంటే ఇలా నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తాయన్నమాట. అయితే ఇక్కడ నేను వన్ బై వన్ అన్ని ఫ్లోర్లు కూడా తిరిగానండి. ఇది మొత్తం సిక్స్ ఫ్లోర్స్ అనమాట. సిక్స్త్ ఫ్లోర్లో సిక్స్త్ ఫ్లోర్లో అయితే ఆడిటోరియం ఉందంటండి. ఆడిటోరియంలో కొంచెం వర్క్ నడుస్తుంది అన్నారనేసి నేను అక్కడికైతే వెళ్ళలేదు. మిగతా అన్ని ఫ్లోర్స్ అయితే చూసాను. మేడంని అడిగితే అన్నీ కూడా చూసి రమ్మన్నారండి. చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా మాట్లాడారనమాట. హెచ్ఎం మేడం కానివ్వండి, లేదంటే అడ్మినిస్ట్రేటివ్ మేడం కానివ్వండి, ప్రతి మేడం కూడా చాలా ఫ్రెండ్లీగా మాట్లాడారండి. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. అన్నీ కూడా క్లారిఫై ఇచ్చారనమాట. చిన్న చిన్న డౌట్స్ కూడా ఉంటా ఉంటాయి కదా పేరెంట్స్కి, అన్నీ కూడా చాలా నిదానంగా క్లారిఫై అయితే చేశారు మాకు. ల్యాబ్స్ ఇంకా బాగున్నాయి అన్నమాట. పిల్లలకి ప్రతి ఒక్క ఫ్లోర్లో కూడా కెమెరా ఉంది. ఫ్లోర్లో ఎంట్రన్స్లోనే కెమెరా ఉండింది. అక్కడే చైర్ వేసుకొని ఇన్ఛార్జ్ ఎవరైనా కూర్చుంటారనుకుంటా, అక్కడ ఇన్ఛార్జ్ కూర్చోవడానికి ఒక టేబుల్ చైర్ ఉండింది. దాంతోపాటు ప్రతి ఒక్క రూమ్లో కూడా కెమెరాస్ ఉన్నాయి.
నేను ఒక రూమ్లోనే ఉంటుంది అనుకున్నాను. ఫస్ట్ ఫ్లోర్ చూడగానే ఫ్లోర్లో ఉంటుందేమో అనుకున్నా. ఒక రూమ్ చూసేసరికి ఒక రూమ్లో పెట్టారేమో అనుకున్నా, అంతేగాని ప్రతి ఒక్క రూమ్లో ఉందండి. మిస్ చేయకుండా నేను అన్ని రూమ్స్ చూసాను కదా, అన్ని రూమ్స్లోని కెమెరాస్ ఉన్నాయి, ఏసీస్ ఉన్నాయి, దాంతోపాటు ఫ్యాన్స్ కూడా ఉన్నాయి, స్క్రీన్ ఉంది, ఇంకా బ్లాక్ బోర్డ్ కూడా ఉంది. ఇంతకన్నా ఏం కావాలండి, పిల్లలు జాగ్రత్తగా ఉంటారు అనుకోవడానికి. ఇంకోటి నేను ఇంప్రెస్ అయింది ఏంటి అంటే కనుక, ఇక్కడ మేడమ్స్కి మీటింగ్ హాల్ ఉంది. దాని పక్కనే పిల్లలకి ఏమన్నా గమ్మున ఒంట్లో బాగోకపోయినా సిక్ అయినా వాళ్ళని చూసుకోవడానికి కేర్ టేకర్ కూడా ఉన్నారనమాట. అది అయితే ఇంకా బాగా నచ్చిందండి. మనం గమ్ముని ఇంటికి వెళ్ళే అంటే స్కూ ఇంటికి తీసుకొచ్చే లోపు కానివ్వండి, పిల్లల్ని పేరెంట్స్ స్కూల్కి వెళ్ళే లోపు కానివ్వండి, పిల్లలకి కొంచెం కేర్ తీసుకోవడానికి కూడా అక్కడ చాలా బాగా అరేంజ్ చేశారనమాట. అదైతే మెయిన్ చాలా చాలా బాగా నచ్చిందండి. నేనైతే స్కూల్లో జాయిన్ చేయమనే చెప్తాను పిల్లల్ని, అంత బాగుండింది. స్కూల్ని చూశాను, మొత్తం అంతా అందరితోని మాట్లాడాను, చాలా అంటే చాలా బాగా అనిపించింది. మీ అందరికీ కూడా నేను రిఫర్ చేస్తానండి. ఖచ్చితంగా మీరు కూడా నా మీద నమ్మకంతో ఈ స్కూల్లో అయితే జాయిన్ చేయొచ్చు పిల్లల్ని అయితే, ఇదైతే చెప్పగలుగుతాను నేను. అంత బాగా నచ్చింది అనమాట. మనకి ప్రాక్టికల్ ఒక్కటే పిల్లలకి అర్థమవుతుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో థీరీ ఎంత బాగా అర్థమవుతుందో దాంతోపాటు ప్రాక్టికల్గా చేసి చూపిస్తే ఇంకా బాగుంటుంది కదా. ఇక్కడ అలా చేసి చూపించడానికి రూమ్స్ కూడా ఉన్నాయండి. థీరీ ప్రకారం మనం చెప్పే విధానంలో చెప్పినా కానివ్వండి, ప్రాక్టికల్గా చేసి చూపిస్తే ఇంకా బాగుంటుందని చెప్పి అన్నీ కూడా వాళ్ళు ప్రాక్టికల్గా మాకు పేరెంట్స్కి చూపించారు, పిల్లలకి అర్థమయ్యేటట్టుగా పెట్టారనమాట అక్కడ. ఇది చాలా బాగుంది. ఈ విషయంలో అయితే ఇంకా వెనకాడక్కర్లేదు. దీంతో అయితే సైన్స్ ల్యాబ్ కూడా ఉందండి. సైన్స్ ల్యాబ్ అయితే ఇంకాస్త బాగుంది. నేనే అందులో చాలాసేపు స్పెండ్ చేశాను, వీటన్నిటితోనే ఆడుకున్నాను. అంటే నాకు ఇవి ఎలా యూజ్ చేయాలో తెలియక ఆడుకున్నాను కానివ్వండి, పిల్లలకైతే తెలుస్తుంది కదా, వాళ్ళైతే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. మా పిల్లలైతే మొత్తం ఒక్క ఫ్లోర్ కూడా వదలకుండా అన్నీ చూసుకొని వచ్చారు, అన్నీ చెప్పారనమాట. వాళ్ళకి చాలా బాగా నచ్చిందని చెప్పి, స్కూల్లో ఇన్ని ఉంటాయని అనుకోలేదు అనేసి అన్నారు. నాకు అంతకు మించి ఏం అవసరం లేదు. బాబు లా కొంచెం డల్గా ఉన్నాడు, వా అది కూడా చెప్పాను నేను, ఇంప్రూవ్ చేస్తా అని చెప్పారు. అంత నమ్మకంగా టీచర్స్ చెప్పారు కదా, మన ఎఫర్ట్ కూడా మనం పెట్టాలి, మొత్తం టీచర్స్ మీదే పెట్టేయకూడదు కదండి. పేరెంట్స్గా మనం ఇవ్వాల్సింది కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఈ సైన్స్ ల్యాబ్లో అయితే స్కెలిటన్ ఉందండి. ఇప్పటి వరకు నేను ల్యాబ్స్ అన్నీ చూశాను కానివ్వండి, స్కెలిటన్ అయితే చూడలేదు. పిల్లలకి అర్థమయ్యేటట్టుగా ఇందులో స్కెలిటన్ కూడా పెట్టారు. ఇవైతే చాలా బాగున్నాయి. ఇంత డీటెయిల్గా నేను ఏ స్కూల్లోని లోపలికంటా వెళ్ళి చూడలేదు. క్లాస్ రూమ్ వరకు అలౌ చేశారు కానీ కొన్ని స్కూల్లో అయితే అసలు రూమ్స్ కూడా చూడనిచ్చలేదనమాట. అంటే లోపలికి అలౌ లేదండి పేరెంట్స్కి, బయట వరకునే అని చెప్పి అనేవారు, కానీ లోపలికి అంతా వెళ్ళి చూడనివ్వలేదు. మాకు ఇది నాకు చాలా బాగా నచ్చింది.
నేను ఈ స్కూల్ అడ్రస్ మీకు నేను ఖచ్చితంగా ఇందులో మెన్షన్ చేస్తానండి. దాంతోపాటే పైన స్క్రీన్ పైన నెంబర్స్ కూడా నేను ఇస్తానన్నమాట. ఖచ్చితంగా మీరు ఒక్కసారి అయితే స్కూల్కి వెళ్ళి విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు నచ్చింది అనుకుంటేనే జాయిన్ చేయండి. మాకైతే నచ్చింది, మేము జాయిన్ చేసాము. మీకు కూడా తప్పకుండా నచ్చుతుందని అనుకుంటాను. మీరు తప్పకుండా ఒకసారి అయితే వెళ్ళండి, చూడండి, మాట్లాడండి. పిల్లల్ని ఒకసారి మొత్తం అంత అంతా కూడా చూడనివ్వండి, వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది. మళ్ళీ ఒకసారి నేను స్కూల్ డీటెయిల్స్ అయితే మళ్ళీ చెప్తాను. స్కూల్ ఎక్కడంటే స్కూల్ నేమ్ వచ్చి LAKSHYA OLYMPIAD SCHOOL అనమాట. ఇది near by My Home Mangala ఉంటాయి కదా అపార్ట్మెంట్స్, అక్కడైతే వస్తుందండి. మెయిన్ రోడ్ మీదకే ఉంటుంది, మీరు ఎటువంటి కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు. ఇంకొకటి ఇందులో బాగా అందరికీ నచ్చేది ఏంటంటే స్కూల్స్ ప్లే గ్రౌండ్స్ ఉండట్లేదు స్కూల్స్ లోపల. దీనికి ప్లే గ్రౌండ్ ఉండింది, దాంతోపాటు ఆడిటోరియం కూడా ఉండింది, అదే స్కూల్లో ఉండింది. పిల్లలకి డ్యాన్స్కి కానివ్వండి, యాక్టివిటీస్కి కానివ్వండి, సపరేట్ రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇందుకోసం అని చెప్పి ఇంకాస్త ఆలోచించక్కర్లేకుండా జాయిన్ చేయొచ్చు. పిల్లలకి ఎంతసేపు చదివే కాదండి, ఆటలు కూడా ఉండాలి కదా. ఈ స్కూల్లో అయితే ప్రతి ఒక్కటి ఉన్నాయి, అన్నీ కూడా వాళ్ళు కవర్ చేయగలుగుతారు. చిన్నపిల్లలకి ఆడుకోవడానికి కూడా ఉన్నదన్నమాట ఇందులో. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను మెన్షన్ చేస్తాను. తప్పకుండా ఒక్కసారి అయితే స్కూల్కి వెళ్ళి ఒకసారి విజిట్ చేసి చూసిన తర్వాత ఆలోచించి జాయిన్ చేయండి.